కేసు ఇప్పుడు పదకొండు కేసులు అయినట్టున్నాయి. జోగి రమేష్ కొడుకును, కాకాని గోవర్ధన్ని, కృష్ణమోహన్ అన్నను, నా ఓఎస్డి పాపం ఆయన చూస్తే కూడా అసలు ఎవడైనా కూడా జాలి అనిపిస్తుంది ఆయన చూస్తే కూడా. ఆయన ఆర్డీఓ పాపం. ధనంజయ రెడ్డి పాపం ఆయనను చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. వీళ్ళంతా మచ్చలేని మచ్చలేని ఆఫీసర్లు వీళ్ళంతా. రాజకేశ్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఇలాంటి వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. మా ఎంపీ మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి వెంటపడతా ఉన్నారు. మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన. ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలంటాడు, వాళ్ళ నాయన్ని అరెస్ట్ చేయాలని అంటాడు. పేర్ని నాని అది పాపం కనపడలే ఈరోజు, మామూలుగా మామూలుగా ఇప్పుడు ఉంటాడు. ఆయన మీద కూడా తప్పుడు కేసుల మీద తప్పుడు కేసులు. పేర్నేని భార్య పాపం జయసుధమ్మ, ఆమెను కూడా పాపం. కొడాలి నాని, జోగి రమేష్, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు, వైవి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొడుకు, దేవినేని అవినాష్, తలశిల రఘురాం, ఆర్కే అంబటి రాంబాబు, విడదల రజని, తాటిపర్తి చంద్రశేఖర్ దళిత ఎమ్మెల్యే, బూచేపల్లి శివప్రసాద్, ఉషాచరణ్ బీసీ మహిళా మంత్రి, Thopudurthi Prakash, Gorantla Madhav ex M L A, ex minister, ex M P, Gautam Reddy lawyer ఆయన పాపం విజయవాడలో మీ అందరికీ పరిచయస్తుడు కూడా. Meruga Nagarjun ex minister, Dalit Dalit ex minister. Dadisetti Raja ఆయన ఎక్స్ మినిస్టర్.
ఈ నాయకులందరి మీద తప్పుడు కేసులు తప్పుడు కేసులు పెట్టడం, వీళ్ళని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి తాపత్రయపడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. జగన్ చుట్టూ ఉన్న వారిని అందరినీ కూడా బెదిరించాలి, భయపెట్టాలి. మోడస్ ఆపరాండా ఒకటే, చిన్న చిన్న వ్యక్తులను కొట్టడం, భయపెట్టడం, లేదా ప్రలోభాలు పెట్టడం, వాళ్ళ చేత తప్పుడు వాంగ్మూలాలు తీసుకోవడం, అంతే, ఇంకా వీళ్ళని అరెస్ట్ చేయడం. మోడస్ ఆపరాండా అందరికి అన్నిటికీ ఇవే ఇవే మోడస్ ఆపరాండా, అన్నిటికీ same modus operandi. Modus operandi మాత్రం అన్నిటికీ సేమ్. చిన్న చిన్న వ్యక్తులను కొట్టడం, భయపెట్టడం, ప్రలోభాలు పెట్టడం, వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకోవడం, స్టేట్మెంట్ తీసుకుని వీళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేయడం. అన్ని తప్పుడు కేసులు, తప్పుడు తప్పుడు ఆలోచనలు, తప్పుడు స్టే తప్పుడు పనులు. చివరికి అన్నిటికన్నా నిజంగా బాధ కలిగించే విషయం, ఆశ్చర్యం కలిగించే విషయం, డెబ్బై ఏళ్ళ ముసలైన కొమ్మినేని శ్రీనివాస్, మీతో పాటు మీ తోటి విలేకరి, రెప్యూటెడ్ విలేకరి, సీనియర్ జర్నలిస్టు, ఏం పాపం చేశాడని చెప్పి నిజంగా అడుగుతా ఉన్నాను నేను. ఆయన జైలుకు పంపడానికి చంద్రబాబు నాయుడు అంత ఉత్సాహం చూపించాడు. ఒక డిబేట్ జరిగేటప్పుడు ఒక డిబేట్ జరిగేటప్పుడు సహజంగానే కొంచెం అనుకూ అనుకూలంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడే ప్యానలిస్ట్ మాట్లాడే మాటలకు యాంకర్కి ఏం సంబంధం? ఇది మినిమం లాజికల్ రీజనింగ్. అలాంటిది ఆయన తీసుకొచ్చినాడు, జైల్లో వేసినాడు. ఆఫ్ కోర్స్ ఆయన మీద చంద్రబాబు నాయుడు కోపం ఎక్కువే అనుకో. ఇంతకుముందు ఆయన ఉద్యోగం కూడా ఊడగొట్టే దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు పాత్ర చాలా క్రియాశీలక పాత్ర పోషించినాడు. అంతటితో ఇంకా సంతోషపడలే ఉద్యోగం పీకినందుకు అప్పట్లో. ఆయన జీవితం నాశనం చేయాలా, ఆయన పరువును తీయాలా, ఆయన జైల్లో పెట్టాలా, ఎంత దిక్కుమాలిన ఆలోచనలు చూడు ఇవన్నీ. చివరికి ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఆ రకంగా ఆయనను అరెస్ట్ చేయడమే కాకుండా ఇప్పటికీ కూడా అరెస్ట్ చేయడమే కాకుండా, ఆ మనిషిని అరెస్ట్ చేయడమే కాకుండా సాక్షిని, సాక్షి ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమం ఆర్కెస్ట్రేటెడ్గా. ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి చూడండి. ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి చోట ఎక్కడెక్కడైతే సాక్షుల ఆస్తు సాక్షి ఆస్తులను ఎక్కడెక్కడైతే వీళ్ళు టార్గెట్ చేసి ఆర్కెస్ట్రేటెడ్ పద్ధతిలో అటాక్ చేసి ఆస్తులు విధ్వంసం చేశారో ప్రతి చోట. శ్రీకాకుళం వెనక్కి మామ ఒకసారి, శ్రీకాకుళం మెట్ట శైలజ డిస్ట్రిక్ట్ తెలుగుదేశం మహిళా town president, Gundu Swathi Srikakulam T D P M L A, Gundu Shankar's wife, Chowdary Dhanalakshmi ex ex Z P chairman, Menda Dasunaidu Telugu Yuvatha president Srikakulam. Next night మామ విశాఖపట్నం సాక్షి ఆఫీస్లో Mukka Sravani twenty sixth ward Telugu Desam party corporator, Ananthalakshmi Telugu Desam party మహిళా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. నెక్స్ట్ స్లైడ్ బామ్మ. East Godavari Sakshi office Nallamilli Ramakrishna Anaparthi B Anaparthi B J P M L A, పేరుకు బీజేపీ కానీ ఇంత ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అనే తెలుగుదేశం ఎమ్మెల్యే అనే సంగతి అందరికీ తెలుసు. భూతల బాలరకృష్ణ రాజానగరం జనసేన ఎమ్మెల్యే. ఈ కూటమి నాయకులకి ఇద్దరు అట్టటోళ్ళు, ఆయన అట్టటోడే ఈయన అట్టటోడే, చంద్రబాబు నాయుడు అట్టటోడే ఆయన అట్టటోడే, ఇద్దరు అట్టటోళ్ళే. Vijayawada Autonagar Sakshi office Telugu Desam party corporator, Gadde Anuradha wife of Gadde Rammohan M L A, Gadde Kranthi wife of Gadde Rammohan M L A, son of Gadde Rammohan M L A. Next Mangalagiri Sakshi office Sirisha Khammambati Sirisha S C corporation director. Anantapuram Sakshi office Swapna T D P women's wing state secretary, Sanga Tejaswini T D P మహిళా విభాగం state secretary. Kadapa Sakshi office Bojja Tirumalesh T N S F Kadapa district president, R C Munikrishna Tirupati deputy mayor Tirupati Renigunta Sakshi office, Koduru Balasubrahmanyam T D P state spokesperson. ఈ మనిషి అయితే తిరుపతిలో రేణిగుంట సాక్షి ఆఫీస్లో, ఈ మనిషి అయితే అప్పట్లో గతంలో బై ఎలక్షన్ జరిగింది టీటీ తిరు ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా ఆ కార్పొరేటర్లను ఎత్తుకొని కిడ్నాప్ చేసే కార్యక్రమంలో పోలీసులతో కలిసి కిడ్నాప్ చేసే విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్న అదే మనిషే మళ్ళీ సాక్షి ఆఫీస్ను పగ పగలగొట్టే కార్యక్రమంలో కూడా అంతే క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్న ఫోటోలు. నెక్స్ట్ మా Nellore Sakshi K Revathi Telugu Desam party Nellore city president. Next మా ఏలూరు సాక్షి నేను అడుగుతా ఉన్నా, ఒక రాజకీయ పార్టీకి దగ్గరుండి ఆర్కెస్ట్రేటెడ్ పద్ధతిలో ఒక రాజకీయ పార్టీ ఆర్కెస్ట్రేటెడ్గా గవర్నమెంట్కు వ్యతిరేకంగా గలం విప్పుతా ఉంది పత్రిక, టీవీ ఛానల్ అని చెప్పి గొంతు నొలపడం కోసం అని చెప్పి నువ్వు నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఉసుగొలిపి నీ ఎమ్మెల్యేలు నువ్వు అంతా చేసే కార్యక్రమం ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చివరికి సుప్రీంకోర్టు ఇదే కొమ్మినేని గారిని సుప్రీంకోర్టు, మామూలుగా సుప్రీంకోర్టు బెయిల్ అనేది అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు బెయిల్ అనేది ఇవ్వదు. అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ కింద విచక్షణ అధికారాన్ని ఉపయోగించి ఇమీడియట్లీ రిలీజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇదే కొమ్మినేని శ్రీనివాస్ను, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ శ్రీనివాస్ అన్న శ్రీనాన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారి చెంప మీద ఇది ఒక చెంప చెల్లు, ఇది ఒక చెంప చెల్లు అనిపించినట్టు కాదా? మరి అదే కేసులో మరి అదే కేసులో సాక్షి కార్యాలయాలన్నీ ఈ మాదిరిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి చేత ఈ మాదిరిగా దగ్ధం చేస్తే దీనికి గవర్నమెంట్లో ఉన్న చంద్రబాబు నాయుడు బాధ్యుడు కాదా? మన సుప్రీంకోర్టు అక్కడ చేసింది తప్పు, కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసింది తప్పు అని చెప్పి వెంటనే విడుదల చేయమని చెప్పి విచక్షణాధికారాన్ని విచక్షణాధికారాన్ని సుప్రీంకోర్టు ఉపయోగించి ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం తనకున్న విచక్షణాధికారాన్ని ఉపయోగించి విడుదల చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి చంద్రబాబు నాయుడు చెంప చెల్లుమనిపించిన సుప్రీంకోర్టు మరి అదే కేసులో సాక్షి కార్యాలయాలను ఇంత దారుణంగా దగ్నం చేస్తూ ఉంటే, మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు దీంట్లో దోషి కాదా? ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేయాల్సిన పనేనా ఇది? ఇది తప్పుడు సాంప్రదాయం కాదా? రేపొద్దున ఇదే సాంప్రదాయం కొనసాగితే రేపొద్దున ఎవరైనా బతుకుతారా? ఈరోజు సాక్షి, రేపొద్దున ఎన్టీవీ కావచ్చు, రేపొద్దున టీవీ నైన్ విలేకరు కావచ్చు, రేపొద్దున ఇంకొకడు కావచ్చు, ఇంకొకడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, బతుకుతారా ఎవరన్నా ఇదే కొనసాగితే? ఇతడు విచ్చలవిడి రౌడీజం కాదా ఇది?
అంటే ఆయనకు వ్యతిరేకంగా ఎవరు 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 ప్రజాశక్తి కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఆయనకు వ్యతిరేకంగా ఎవడు ఎవడు మాట్లాడినా, ఎవడు రాసినా, ఎవడు చూపించినా రెడ్ బుక్ రాజ్యాంగం. కరెక్టేనా ఇది? నిజంగా మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారి గౌరవం ఉందా అని అడుగుతా ఉన్నా నేను. నిజంగానే మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సిన్సియర్గా అడుగుతా ఉన్నా, గౌరవం ఉందా చంద్రబాబు నిజంగా నీకు అని అడుగుతా ఉన్నా నేను. ఎందుకనంటే ఎందుకు అడుగుతున్నానంటే నిజంగా గౌరవం ఉన్న వ్యక్తులైతే సత్యసాయి జిల్లాలో రాప్తాడ్ నియోజకవర్గంలో రామగిరి మండలంలో ఏడు ఏడు కుర్రాకులపల్లెలో ఏడు కుర్రాకులపల్లి గ్రామంలో తొమ్మిదో తరగతి చదువుతా ఉన్న దళిత పాప, తొమ్మిదో తరగతి చదువుతా ఉన్న దళిత చిన్నారిని, దళిత బాలికను టీడీపీలో టీడీపీ వాళ్ళు పద్నాలుగు మంది పద్నాలుగు మంది టీడీపీ వాళ్ళు సామూహిక అత్యాచారం చేస్తే ఆ బాలిక గర్భం దాలిస్తే, ఆ బాలిక ప్రెగ్నెంట్ అయితే ఈ విషయం బయటకు వచ్చింది. కనీసం ఫిర్యాదు కూడా ఇవ్వనివ్వకుండా, కనీసం ఫిర్యాదు కూడా ఇవ్వనివ్వకుండా టీడీపీ వాళ్ళు భయపెట్టిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఆ పాపకు పాపం తండ్రి కూడా లేడు, ఆ పాపకు పాపం తండ్రి కూడా లేడు. అలాంటి తండ్రి లేని ఆ కుటుంబాన్ని వీళ్ళు చేసిన పనులతో ఊరిడిచిపెట్టి వెళ్ళిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. పోలీసులు ఏం చేశారని అడుగుతా ఉన్నా. నీ గవర్నమెంట్లో ఆ దళిత పాపకు తోడుగా చట్టం ప్రకారం చర్య తీసుకునే దమ్ముకు చంద్రబాబుకి ఎందుకు లేదని అడుగుతా ఉన్నా. ఆ ఆడ ఆ ఆడబిడ్డ జీవితాన్ని రాజకీయంతో ముడేశాడు.
న్యాయం చేయాలని ఈ మనిషికి ఏ కోశానా సిన్సియారిటీ లేదు. మహిళలంటే గౌరవం ఉన్న వాళ్ళు చేసే పనేనా ఇదని అడుగుతా ఉన్నా. అదే అనంతపురం జిల్లాలో, అదే అనంతపురం కంబైన్డ్ జిల్లా, అదే అనంతపురం జిల్లాలో ఇంకొక ఘటన. ఇంటర్మీడియట్ చదువుతా ఉన్న గిరిజన బాలిక, ఇంటర్మీడియట్ చదువుతా ఉన్న గిరిజన బాలిక సాకే తన్మయి, ఆ బిడ్డ కనపడడం లేదు అని తల్లిదండ్రులు జూన్ మూడో తారీఖున పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎవరూ పట్టించుకోలే. ఆరు రోజుల తర్వాత ఆ పాప శవమై కనిపించింది. అసలు రాష్ట్రంలో కేసుల మీద దర్యాప్తు చేయాలి, ఇలాంటి ఘటనలు జరగకోకుండా చూసుకోవాలి అనే ఆలోచన ఎవరికైనా ఉందా? పోనీ టైం ఎవరికైనా ఉందా? ఎంతసేపు red book red book red book red book, ఎంతసేపు వాళ్ళని ఇరికించాలా వాళ్ళని ఇరికి వీళ్ళని ఇరికించాలా అని తాపత్రయము. ఆడవాళ్ళ గురించి గౌరవం గురించి వీళ్ళు మాట్లాడతారు. చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో, నారాయణపురంలో తిమ్మరాయప్ప అనే ఒక పేదవాడు, ఒక పేద కూలి, అప్పు చెల్లించలేదని ఆయన భార్య శిరీషను ఆయన భార్య శిరీషను చెట్టుకు కట్టేసినారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. అది జరిగిన అది జరిగిన రెండు రోజుల తర్వాత సాక్షి దాన్ని రిపోర్ట్ చేస్తే, ఫోటోలతో సహా దాన్ని చూపిస్తే, పబ్లిష్ చేస్తే, నెట్లో వైరల్ అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు మేలుకొంటాడు. కుప్పం కదా వైరల్ అవుతూ ఉంది, సోషల్ మీడియాలో కూడా ఫోటోలతో సహా బయటకు వస్తూ ఉంది అని అప్పుడు ఒక ఐదు లక్షలు డిక్లేర్ చేస్తాడు. ఈ మనిషి ఆడవాళ్ళ ఆడవాళ్ళ గౌరవం గురించి మాట్లాడతాడు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్నాడు, ఎన్నికలకు ముందు సూపర్ సెవెన్ అన్నాడు. అధికారం లేక వచ్చిన తర్వాత అదే ఆడవాళ్ళను వెన్నుపోటు పొడిచాడు. ఈ మనిషి ఆడవాళ్ళ గౌరవం గురించి మాట్లాడేది.
ఆ కుటుంబంలో ఉండే ప్రతి అక్క చెల్లెమ్మ, ఓ కుటుంబంలో ఉండే ప్రతి అక్క చెల్లెమ్మ తన కాళ్ళ మీద తాను నిలబడగలిగే పరిస్థితి రావాలి. ప్రతి కుటుంబంలోనూ అక్క చెల్లెమ్మలను దేవతల్లా చూసుకునే పరిస్థితి రావాలి అని చెప్పి ఆరాటపడింది మేము. వారి ఆర్థిక పెరుగుదల కోసం, ఎదుగుదల కోసం ఏకంగా లక్ష తొంభై లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు డీబీటీగా పంతొమ్మిది పథకాల ద్వారా నేరుగా అక్క చెల్లెమ్మలకి ఇచ్చాం. వారి కుటుంబాలకు మేలు చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు డీబీటీగా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు డీబీటీగా వారి కుటుంబాలకు మేలు జరగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఆరాటపడుతూ వాళ్ళ కోసం ఆలోచన చేసిన ప్రభుత్వం మాది. ఏకంగా ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఆ అక్క చెల్లెమ్మల పేరిట రిజిస్ట్రేషన్ చేశాం. ఒక్కొక్కరి పేరుతో నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షల మేరకు విలువ చేసే ఇళ్ల పట్టాలు వాళ్ళ చేతికే ఇచ్చి వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేశాం. ఆ ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాల్లో ఇరవై రెండు లక్షల ఇల్లు మంజూరు చేసి పది లక్షల ఇల్లులు కట్టించడం కూడా అయింది. మిగతాటివి కూడా వేగంగా మేము ఉన్న టైంలోనే పనులు జరుగుతూ ఉన్నాయి. బ్యాలెన్స్ మిగిలిన మిగిలిన పన్నెండు లక్షలు ఇల్లు కూడా ఇరవై రెండు లక్షల ఇల్లులు శాంక్షన్ చేయించి పది లక్షల ఇల్లులు పూర్తి చేసి అందులో ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి చట్టం చేసి మరీ అక్క చెల్లెమ్మలకు నామినేటెడ్ పదవుల్లోనూ నామినేటెడ్ పను పనుల్లోనూ యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చేట్టుగా ఏకంగా చట్టం చేసి మరీ అమలు చేసి ఇచ్చాం. ఇంతకుముందు లేదు ఎప్పుడు. చట్టం చేసి మరీ యాభై శాతం పదవులు నామినేషన్ పనుల్లోనూ నామినేషన్ పదవుల్లోనూ మహిళలకు ఇచ్చింది మా ప్రభుత్వంలోనే. మరి ఎవరికి మహిళల మీద గౌరవం ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నా. మంచి చేసిన మాక ఆ ముసుగులో దౌర్జన్యం చేసే ఆ పెద్ద మనిషికే, ఆ ముసుగులో రాక్షస రాక్షసత్వం ప్రదర్శించే ఆ పెద్ద మనిషికే.
మహిళలంటే చంద్రబాబు గారికి గౌరవం లేదు సరిగదా, ప్రజలకైనా మహిళలకైనా సొంత కూతుర్నిచ్చిన మామకైనా వెన్నుపోటు పొడవ పొడవడంలో మాత్రం ఆయనకు ఆయనే సాటి. ఎన్నికలకు ముందేమన్నాడు? ప్లే చేయండి ఒకసారి. ఎన్నికలకు ముందేమన్నాడు? జగన్ చేస్తున్నవే కాకుండా జగన్ కన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నాడు.
ఈరోజు నేను
ప్లే చేయమా ఇప్పుడు మొదటి నుంచి
హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మళ్ళీ ఒకసారి ప్లే చేయమా, బాగా ఇంపుగా ఉంది.
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
ఇప్పుడు అడుగుతా ఉన్నా, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు రిబ్బన్ కట్ చేయకుండానే రిబ్బన్ కట్ చేయకుండానే మొత్తం చేశాను మొత్తం చేసేసానని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. రిబ్బన్ కూడా కటింగ్ చేయలే, మొత్తం చేసేసానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతరంటూ సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, నూట నలభై మూడు హామీలు నెరవేర్చేశానంటూ ఊదరగొడతా ఉన్నాడు. ఆయన ఆయన ఎల్లో మీడియా, ఆయన సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్ చేస్తూ, ఎవరైనా సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే, ఎవరైనా సూపర్ సెవెన్ ఏమైంది అని అడిగితే వారి నాలుక మందం అంటాడు అని బెదిరిస్తాడు. మళ్ళీ అది కూడా ఎవరైనా అడగా అడిగితే కూడా నీ నాలుక మందం అని ముందే బెదిరిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు చేసేసినానని చెప్పి చెప్తా ఉన్నావు, నీ నాలుక మందము ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందం అని చెప్పి మీరు అడుగుతా అని అని మీరంతకు మీరే బెదిరిస్తా ఉన్నారు కదా. మరి నేను అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. నేను అడుగుతా ఉన్నా, ఎంతమందికి ఇచ్చినారు ముప్పై ఆరు వేలు అని అడుగుతా ఉన్నా.
ఈనాడు కటింగ్ ఒకసారి చూద్దాం. ఈనాడు కటింగ్, రాష్ట్రంలో ఉపాధి లేని వారు కోటిన్నర పైన అంట. ఇది ఎప్పుడు ఆర్టికల్? ఈనాడులోనే వాళ్ళ అఫీషియల్ గజెట్ పేపర్లోనే seventeenth April two thousand twenty five వచ్చిన paper cutting. Seventeenth April two thousand twenty ఫైవ్లో వచ్చిన పేపర్ కటింగ్. రాష్ట్రంలో ఉపాధి లేని వాళ్ళు కోటిన్నర పైన, కోటి యాభై ఆరు లక్షల మంది అని రాశాడు ఈనాడు. వాళ్ళ అఫీషియల్ గజెట్ పేపర్లో ఈనాడు స్వయంగా రాసిన రాసిన పేపర్ కటింగ్ ఇది. మరి ఒక్క పైసా కూడా ముప్పై ఆరు వేలు ఇస్తానని చెప్పినోడు కనీసం ఒక్క పైసా కూడా ఇవ్వకుండా అన్నీ నేను చేసేసాను, సూపర్ సిక్స్ చేసేసాను, సూపర్ సెవెన్ చేసేసాను, ఎవరైనా కూడా ఇంకా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేయలేదా అని అడిగితే వాళ్ళ నాలుక మందం అని చెప్పి బెదిరించడం ధర్మమేనా అని అడుగుతాను, మోసం కాదని అడుగుతాను. ఒక్కరికి ఇచ్చిన పాపాను బోల ముప్పై ఆరు వేలు, కానీ నువ్వేమో చేసేసాను, ఇంకా ఎవరైనా అడిగితే మీ నాలుక మందమని అంటున్నాడు. ధర్మమేనా, మోసం కాదా అని అడుగుతా ఉన్నా. రెండో హామీ ఇంకొకటి, పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ఆడబిడ్డ నిధి అని చెప్పి దీనికి ఒక పేరు కూడా పెట్టారు. మరి రాష్ట్రంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు అని చెప్పి ఇది ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్టు. ఇదంతా కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎంతమంది ఉండారు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్టులో పెట్టిన జాబితా. ప్రతి మహిళ పేరుతో సహా, వాళ్ళ అడ్రస్తో సహా, వాళ్ళ బూత్తో సహా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఓటర్ లిస్టు. రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదహైదు మంది మహిళలు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదహైదు మంది మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఓటర్లుగా ఉన్నారు. ఇందులో అరవై ఏళ్ళు నిండిన వాళ్ళని తీసేస్తే బహుశా కోటి ఎనభై లక్షల మంది ఉంటారు. ఇందులో బహుశా అరవై వేల అరవై ఏళ్ళు నిండిన వాళ్ళని తీసేస్తే బహుశా కోటి ఎనభై లక్షల మంది ఉంటారు. మరి కోటి ఎనభై లక్షల మందికి సంవత్సరానికి నువ్వు పద్దెనిమిది వేలు ఇస్తానన్నావు. ఈ సంవత్సర కాలంలో ఎన్ ఎవరికి ఇచ్చినావని అడుగుతా ఉన్నా, ఎంతమందికి ఇచ్చావని అడుగుతా ఉన్నా, ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. పైగా ఏమంటావు, నేను ఇచ్చేశాను, సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, ఇంకా ఎవడైనా అడిగితే మీ నాలుక మందం అని చెప్పి బెదిరిస్తావు.
ఇప్పుడు మళ్ళా ఈ సంవత్సరం కూడా మళ్ళా ఇంకా ఫర్దర్గా డ్రామా పెంచుతూ మోసం చేస్తూ ఇప్పుడు పీ ఫోర్ అని డ్రామా ఆడుతున్నావు. ఆశ్చర్యం, నువ్వు ఇవ్వాల్సింది పోయి ఎవడో శ్రీమంతునితో ఒకరికో ఇద్దరికో ఇప్పిస్తా ఇప్పిస్తానని చెప్పి మళ్ళీ డ్రామాలు ఆడుతూ చెప్తా ఉన్నావు పీ ఫోర్ అని. ఇంకోటి చూద్దాం. ఇంకా దీపం, మామూలుగా ఈ దీపము బస్సు అనేది, ఆర్టీసీ బస్సు అనేది చిన్న చిన్న పనులు, నాకు తెలిసి ఇవన్నీ చాలా చిన్నవి. ఈ దీపం అనే పథకానికి రాష్ట్రంలో ఎంతమంది దీప ఎంతమందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయనంటే కోటి యాభై తొమ్మిది లక్షల మందికి, కోటి యాభై తొమ్మిది లక్షల ఇరవై వేల మందికి the gas కనెక్షన్లు ఉన్నాయన్నది సెంట్రల్ గవర్నమెంట్ సోర్స్. ఇది state wise active domestic customers of L P G, petroleum planning and analysis cell వాళ్ళ వెబ్సైట్లో అఫీషియల్గా కనిపిస్తుంది ఏ ఏ రాష్ట్రంలో ఎన్నెన్ని గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి అన్నది పెట్రోలియం ప్లానింగ్ అండ్ అనాలిసిస్ సెల్లో కనిపిస్తాయి. కోటి యాభై తొమ్మిది లక్షల ఇరవై వేల మందికి గ్యాస్ కనెక్షన్లు నువ్వు ఇవ్వాలి అని అంటే నువ్వు ఇవ్వాలి అని అంటే.